నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత 12 భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా 2024 మార్చిలో విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ సంబంధించి తెలుగు అకాడమీలోని నూతనంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం, అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. ఇప్పుడు 13వ భాగంలో ఉన్నాం. ఈ 13వ భాగంలో ఫస్ట్ లెసన్లో ఈరోజు నేర్చుకోబోయే టాపిక్ ఏంటి అంటే జాతీయ విద్యా విధానం 1986, కార్యాచరణ ప్రణాళిక 1992. ఈ రెండు అంశాల గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ రెండు అంశాలు నేర్చుకున్న తరువాత ఈ యొక్క లెసన్ పూర్తిగా కంప్లీట్ చేసుకున్న అవుతుంది. ఇక్కడ చివరి పాయింట్ ఏంటి అంటే జాతీయ విద్యా విధానం కస్తూరి రంగన్ కమిషన్ 2020, ఇది సెపరేట్గా 6th లెసన్లో పేర్కోవడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో 6th lesson గురించి మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా కంటెంట్ ప్రిపేర్ చేసాం, మెథడాలజీ ప్రిపేర్ చేసాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కూడా కంటెంట్ అంతా కూడా మీకు ప్లేలిస్టులు అందుబాటులో ఉంచాం. అంతేకాకుండా ఇప్పుడు ఈ యొక్క పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ దీనికి సంబంధించి మనం వీడియోలు చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. లెసన్లో చూసినట్లయితే జాతీయ విద్యా విధానం 1986. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న కాలంలో ఈ జాతీయ విద్యా విధానం 1986 అనేది రూపొందించారు. ఇప్పుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో విద్యారంగంలో మార్పుల కోసం ముసాయిదా రూపొందించడం జరిగింది. జాతీయ విద్యా విధానాన్ని ఈ యొక్క విద్యారంగంలో మార్పుల కోసం ముసాయిదా రూపొందించడం జరిగింది. మొట్టమొదట 1985 జనవరిలో నూతన జాతీయ విధానం తీసుకొస్తామని భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడ 1968 జాతీయ విద్యా విధానం చూసినట్లయితే ఈ యొక్క 68 జాతీయ విద్యా విధానము విద్యా చరిత్రలోనే ఒక కొత్త అధ్యయనం అని చెప్పవచ్చు. ఈ యొక్క 68 జాతీయ విద్యా విధానంలో జాతీయ ప్రగతిని, మంచి పౌరసత్వ లక్షణాలను, జాతీయ సమైక్యతను పెంపొందించాలి అని సూచించారు. జాతీయ ప్రగతిని, మంచి పౌరసత్వ లక్షణాలను, జాతీయ సమైక్యతను పెంపొందించాలి అని 1968 జాతీయ విద్యా విధానంలో సూచించారు. ఈ యొక్క 68 జాతీయ విద్యా విధానం 10+2+3 విధానాన్ని సూచించింది.
తర్వాత జాతీయ విద్యా వ్యవస్థ. కొఠారి కమిషన్ సూచించిన పాఠశాల వ్యవస్థ ఇక్కడ కొనసాగించబడుతుంది. 10+2+3 విధానం కొనసాగుతుంది. ఈ విద్యా విధానము NCERT, NIEPA, IIST ద్వారా అమలు చేయబడుతుంది. జాతీయ విద్యా వ్యవస్థ. ఈ జాతీయ విద్యా విధానానికి సంబంధించి NCERT, NIEPA, IIST ద్వారా అమలు చేయబడుతుంది. తర్వాత సమానత్వం కొరకు విద్య. ఎస్సీ ఎస్టీ వర్గాలకు మిగతా వారితో సమాన అవకాశాలు కల్పించాలి అని, మిగిలిన వారితో పోలిస్తే ఎస్సీ వారికి ఎస్టీ వారికి సమాన అవకాశాలు కల్పించాలి అని, వారికి హాస్టల్ సౌకర్యాలు, స్కాలర్షిప్లు, ఉద్యోగ నియామకాలు కల్పించబడాలి అని, అంతేకాకుండా మైనారిటీలు ఎవరైతే ఉంటారో ఆ మైనారిటీ విద్యార్థుల అభివృద్ధికి కృషి జరగాలి అని, అంగవైకల్యం విద్యార్థుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అని, నిరక్షరాస్యత నిర్మూలించడానికి వయోజన విద్యా కార్యక్రమాలు విస్తరించబడాలి. ఇలా ఈ కార్యక్రమాలన్నీ అమలు జరిగితే విద్య అనేది సమానత్వం పొందుకుంటుంది. తర్వాత ECCE, early childhood care and education, పూర్వ శిశు సంరక్షణ విద్యపై విశేష శ్రద్ధ చూపబడుతుంది. పిల్లలకు ఆటపాటలతో సమగ్ర వికాసం జరిగేలా విధానం తయారు చేయబడుతుంది. ఈ యొక్క ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్లో పిల్లలకు ఆటపాటలతో సమగ్ర వికాసం జరిగేలా విధానం అనేది తయారు చేయబడుతుంది. ఇక్కడ ఎలిమెంటరీ విద్య చూసినట్లయితే 14 సంవత్సరాలలోపు పిల్లలందరికీ వారు బడిలో కొనసాగేలా చూడాలి. గుణాత్మక విద్య వారికి అందించాలి. కృత్యాధార బోధన అనేది అందించాలి. తర్వాత ఆపరేషన్ బ్లాక్ బోర్డు. ఈ పథకం ఉద్దేశం ఏంటి అంటే ప్రాథమిక పాఠశాలకు కావలసిన కనీస సౌకర్యాలు అందించడం. ఆపరేషన్ బ్లాక్ బోర్డు యొక్క ప్రధాన ఉద్దేశం ప్రాథమిక పాఠశాలకు కావలసిన కనీస సౌకర్యాలను అందించడం. ప్రతి పాఠశాలకు అందులో భాగంగానే 2 పెద్ద గదులు, విశాల వరండా, పక్కా భవనాలు నిర్మించడం. కనీసం స్కూల్కి 2 ఉపాధ్యాయులు ఉండాలి. అందులో ఒకరు మహిళా ఉపాధ్యాయులు తప్పనిసరిగా ఉండాలి. బోధన సామాగ్రి వారికి అందించాలి. ముఖ్యంగా సైన్స్ కిట్లు, మినీ టూల్ కిట్లు, మ్యాథ్స్ కిట్లు, ఆట సామాగ్రి, ఇటువంటి కిట్స్ అన్నీ కూడా ప్రతి పాఠశాలకు అందించాలి. ఈ యొక్క లక్ష్యంతోనే ఈ ఆపరేషన్ బ్లాక్ బోర్డు అనేది నియమించబడింది. తర్వాత అనియత విద్య. ఎవరైతే బడి మానేస్తారో, బడిలో చేరలేకుండా ఎవరికైతే చదువుకోవడానికి అవకాశం లేకుండా ఉంటుందో వారందరికీ కూడా ఖాళీ ఉన్న సమయాల్లో చదువుకునేందుకు వీలుగా విద్యా కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అదే అనియత విద్యా కేంద్రాలుగా మనం చెప్తున్నాం. తర్వాత మాధ్యమిక విద్య.
దేశంలో అన్ని ప్రాంతాలలో ప్రాథమిక విద్యా కేంద్రాలు స్థాపించబడాలి. అన్ని ప్రాంతాల్లో కూడా దేశవ్యాప్తంగా ప్రాథమిక విద్యా కేంద్రాలు స్థాపించబడాలి. వీటిని ఏమంటున్నాం అంటే జవహర్ నవోదయ విద్యాలయాలు అంటున్నాం. State council of higher education రాష్ట్ర స్థాయిలో దీనిని ఏర్పాటు చేయాలి. స్టేట్ కౌన్సిల్ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్ను రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయాలి. ఉన్నత విద్యను బలోపేతం చేయడానికి ఈ యొక్క కౌన్సిల్ అనేది ఉపయోగపడుతుంది. ప్రాచీన గ్రంథాల యొక్క జ్ఞానాన్ని, ప్రాచీన గ్రంథాలలో ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానాన్ని ఇప్పటి కాలానికి అన్వయించడానికి ప్రయత్నం కొనసాగించబడాలి. తర్వాత IGNOU, Indira Gandhi national open university సంబంధించి దీనిని 1985లో స్థాపించారు. ఎప్పుడు స్థాపించారంటే 1985లో స్థాపించడం జరిగింది ఇగ్నోని. దూర విద్యకు ప్రోత్సాహం ఇవ్వబడుతుంది. దీని ద్వారా సాంకేతిక మేనేజ్మెంట్ విద్యకు ప్రోత్సాహం అనేది ఇవ్వబడుతుంది. అదేవిధంగా భాషలు, కొఠారి కమిషన్ సూచించిన భాషా విధానం ఈనాటి పరిస్థితులకు సరిపోతుంది. ఏ భాషా విధానం చూపించింది అంటే త్రిభాషా సూత్రం పేర్కోవడం జరిగింది. పర్యావరణ విద్య, గణిత బోధన, సైన్స్ బోధనకు ప్రోత్సాహం అనేది ఇవ్వబడుతుంది. ఆటలకు, శారీరక విద్యకు ప్రాముఖ్యం అనేది ఇవ్వబడుతుంది. తర్వాత ఉపాధ్యాయ విద్య, వృత్తిపూర్వ వృత్యంతర శిక్షణ. వృత్తిపూర్వ వృత్యంతర శిక్షణ అంటే మనం ట్రైన్డ్ టీచర్సు, అదేవిధంగా రెగ్యులర్ టీచర్సు, ఈ యొక్క రెండు కూడా ప్రాముఖ్యం గలవే. ప్రతి జిల్లాలోనూ జిల్లా విద్యా శిక్షణ సంస్థ ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయ శిక్షణ సంస్థ దానికి అనుసంధానంగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి భారత విద్యా సర్వీసును ఏర్పాటు చేయడానికి ప్రయత్నం అనేది జరగాలి. ఇది 1986 జాతీయ విద్యా విధానం. అదేవిధంగా కార్యాచరణ ప్రణాళిక 1992. 1986 ఈ యొక్క విద్యా విధానంలో అంశాలు ఉన్నాయి కదా, ఈ అంశాలు ఇంకా విస్తరించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యాచరణ ప్రణాళిక 1992ను రూపొందించారు. ఈ పైన పేర్కొన్న 86 జాతీయ విద్యా విధానంలో అంశాలు విస్తరించాలి అనే ఉద్దేశంతో కార్యాచరణ ప్రణాళిక 92ను ఏర్పాటు చేశారు. ఈ కమిటీ 6 రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు, 8 మంది విద్యావేత్తలతో ఏర్పడింది. కార్యాచరణ ప్రణాళిక 1992 ఈ కమిటీకి సంబంధించి 6 రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు, 8 మంది విద్యావేత్తలతో ఏర్పడైంది. ఈ కమిటీ అధ్యక్షుడు ఎవరు అంటే ఎన్ జనార్దన్ రెడ్డి. ఈయనప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ జనార్దన్ రెడ్డి. కార్యాచరణ ప్రణాళిక 1992, దీనికి అధ్యక్షుడు ఎవరు అంటే ఎన్ జనార్దన్ రెడ్డి. ఇక్కడ ఎన్పిఈ 1986ను ఈ కమిటీ సమీక్షించింది. ఇక్కడ ఎన్పిఈ 86 ఈసిసిఈ లక్ష్యాలు నెరవేరాలి అంటే స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకోవాలని సూచించింది. ఎన్పిఈ 1986 ఈసీసీఈ యొక్క లక్ష్యాలు నెరవేరాలి అంటే స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకోవాలని సూచించింది. అంతేకాకుండా అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడం ద్వారా పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేయొచ్చని సూచించింది. అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఈ పూర్వ ప్రాథమిక విద్య ఏదైతే ఉందో దాన్ని బలోపేతం చేయవచ్చని చెప్పి సూచించడం జరిగింది ఎన్పిఈ 1986. తర్వాత సమర్థవంతంగా అమలు చేయడానికి చేపట్టిన చర్యలేంటి? ఈ కార్యాచరణ ప్రణాళిక 92 సమర్థవంతంగా అమలు చేయడానికి చేపట్టిన చర్యలు చూస్తే పూర్వ బాల్య సంరక్షణ విద్య, సార్వజనీన ఎలిమెంటరీ విద్య, ఈ విద్య విజయవంతం కావాలి అంటే నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ సమీక్షించాలి అని సూచించింది. తర్వాత మాధ్యమిక విద్య, నవోదయ విద్యాలయాల స్థాపన. ఈ నవోదయ విద్యాలయాల ప్రాథమిక ఉద్దేశం ఏంటి అంటే ఎవరైతే ప్రతిభావంతులైన గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు ఉంటారో వారి కొరకు ఏర్పాటు చేయబడిన విద్యాలయాలే నవోదయ విద్యాలయాల స్థాపన. అదేవిధంగా మహిళా విద్య, వయోజన విద్య, సూక్ష్మ ప్రణాళిక, అంగవైకల్యం గల విద్యార్థుల విద్య, అంగవైకల్యం గల విద్యార్థుల విద్య. భారతదేశ వ్యాప్తంగా అంగవైకల్యం గల విద్యార్థులు ఎంతమంది ఉన్నారు అంటే 1.259 కోట్ల వైకల్యం గల పిల్లలు ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా 1.259 కోట్ల వైకల్యం గల పిల్లలు ఉన్నారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో జాతీయ విద్యా విధానం కస్తూరి రంగన్ కమిషన్ 2020, దీనికి సంబంధించి నెక్స్ట్ టాపిక్లో నేర్చుకుందాం. ఇది ఆరో లెసన్గా సెపరేట్గా కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకోవడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.